అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ డుంబు ఉంగరం. ఒక జస్ట్ లైక్ ఒక చందమామ కథలాగా అనమాట. మరి కథలోకి వెళ్దామా? పూర్వం కాశీ రాజ్యానికి అయోధ్య రాజ్యానికి మధ్య పెద్ద అరణ్యం ఉండేది. ఆ అడవిలో అన్ని రకాల దుష్ట జంతువులు, దెయ్యాలు, పిశాచాలు ఉండి మనుషులను రకరకాలుగా నష్టపరిచేవి. రెండు దేశాల మధ్య స్నేహం ఉంది, వర్తకం ఉంది. అంచేత జనం ఆ అడవి గుండా తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చేది. ఓ సాయంత్రం అడవి గుండా ఓ కుటుంబం ప్రయాణం చేస్తోంది. చీకటి పడకుండానే దాటేయాలని గుండెలు అరచేత్తో పట్టుకుని ప్రయాణం చేస్తున్నారు. మర్రి చెట్టు మీద పిశాచాలకు వారు పట్టుకు వెళుతున్న మిఠాయిలు, పళ్ళు చూసి నోరూరింది. అంతే, ఒక్కసారిగా వారి మీద పడ్డాయి. చెట్టు మీద ఒక మూల కూర్చున్న కుర్ర పిశాచానికి ఇవేమీ నచ్చలేదు. తన వాళ్లతో ఘోరంగా యుద్ధం చేసి ఆ కుటుంబాన్ని రక్షించింది. నువ్వు చేసిందేం బాగాలేదు, ముసలి పిశాచం ఉడికిపోతూ అంది. మీరు రోజు అందరినీ ఇలా భయపెట్టేస్తే కొన్నాళ్ళకి ఇలా ఎవ్వరూ ప్రయాణించరు, మనకు ఆహారం ఉండదు, మాట్లాడకపోండి గదమాయించింది కుర్ర పిశాచం. సెలయేరు పక్కనే కొండదేవత ఇదంతా చూసి సంతోషించింది. కుర్ర పిశాచం రక్షించిన కుటుంబం తన భక్తులు. అంచేత కొండదేవత కుర్ర పిశాచాన్ని గుడి దగ్గరికి పిలిచి నీకేం కావాలో కోరుకో అంది. కుర్ర పిశాచం నరజన్మ కావాలి అంది. ఇచ్చాను పో, ఇక నుంచి నీ పేరు రవివర్మ, ఇతరులకు మంచి చెయ్యి, నూరు తప్పుల దాకా ఊరుకుంటాను, తర్వాత ప్రమాదం. రవివర్మ ఒక్కసారి తన శరీరాన్ని తాకి చూసుకుని సంతోషపడి కొండదేవత విగ్రహం మీద కుంకుమ బొట్టు పెట్టుకుని బయలుదేరాడు. ఒంటి మీద బట్టలు తప్ప మరేమీ లేవు. అప్పటికే అడవి చీకట్లో మునిగిపోయింది. పిశాచాలు తమ అనుచరుడికి జరిగిన లాభాన్ని చూసి కుళ్ళిపోయాయి. అంతేగాని తాము కూడా మంచి పనులు చేస్తే అలా లాభం పొందొచ్చు అని మాత్రం అనుకోలేదు. మళ్ళీ వాణ్ణి ఇక్కడికి రప్పించను, ఇందాక అవమానం పొందిన ముసలి పిశాచం శపథం చేసింది. రవివర్మ కొద్దిసేపు పయనించి ఒక పల్లెకు చేరుకున్నాడు. దేవాలయం అరుగు మీద పడుకుని నిద్రపోయాడు. తెల్లవారి లేచేసరికి ఆకలి బాగా వేస్తోంది. ఒక ముసలమ్మ అరటిపళ్ల గెల దేవుడికిద్దామని తెచ్చింది. దాన్ని అరుగు మీద పెట్టి చెరువులో స్నానం చేయటానికి నడిచింది. రవివర్మ ఆ గెల దొంగిలించి పక్క వీధిలో పూర్తిగా తినేశాడు. ఆకలి తీరింది. ఈ పల్లెటూరులో నివసించటం కష్టం. రాజధాని చేరుకోవాలి అనుకున్నాడు. కానీ రాజధాని చాలా దూరం, నడిచి వెళ్ళటం అసంభవం. రవివర్మ ఆలోచిస్తూ ఊరంతా తిరిగాడు. ఒకచోట గుర్రం అమ్ముతాను అంటూ ఒక వ్యక్తి అరుస్తున్నాడు. రవివర్మ ధనం లేకపోయినా గుర్రం బేరం ఆడాడు. ఎవరో రాజకుమారుడని తలపోసి వంద వరహాలు ఇవ్వండి చాలు అన్నాడు ఆ వ్యక్తి.
ఎలా పరిగెడుతుందో చూడని అని రవివర్మ ఎక్కి కూర్చున్నాడు. గుర్రాన్ని దౌడు తీయించాడు. మరింకా ఆగలేదు. అవతల ఆ వ్యక్తి కేకలు వేస్తున్నా సరే గుర్రం చాలా వేగంగా పరిగెడుతోంది. రవివర్మ తను చేసిన మోసానికి నవ్వుకున్నాడు. మధ్యాహ్నానికి ఒక పట్టణం చేరుకున్నాడు. అలసిపోవటం వల్ల ఒక చెట్టు కింద కూర్చున్నాడు. గుర్రాన్ని చూస్తూ నలుగురు అక్కడికి వచ్చారు. ఎక్కడిది గుర్రం అని అడిగారు. రవివర్మ చెప్పేలోపే అందులోనే ఒక కుర్రవాడు, ఈ కుర్ర గుర్రం మన దళపతి గారిది, వారం క్రితం ఎవరో దొంగిలించారు అని చెప్పాడు. రవివర్మ మాట మార్చేశాడు. ఆ దొంగని నాలుగు తన్ని గుర్రాన్ని పట్టుకున్నాను, దళపతి గారికి ఇవ్వటానికి వచ్చాను అన్నాడు. వాళ్ళు రవివర్మను దళపతి దగ్గరికి తీసుకుపోయారు. దళపతి జరిగిన దానికి సంతోషించి రవివర్మకు ఏ ఆధారం లేదని గ్రహించి, ఇక్కడ ఉండిపో, మా సైన్యంలో చేరుదు గాని అన్నాడు. రవివర్మ అంగీకరించాడు. దళపతి చంద్రకేతుడి ఇంట్లోనే అతడి బస ఏర్పాటైంది. చంద్రకేతుకి ఏడుగురు కూతుళ్ళున్నారు. వారికి ఇంకా పెళ్లి కాలేదు. అందరూ అందమైన వారే. రవివర్మ చూడగానే ఎవరి మట్టుకు వారు అతడు తనని పెళ్లి చేసుకుంటే బావుండు అనిపించింది వాళ్ళకి. రవివర్మకు సేవలు చేయటం వారికి పోటీ అయింది. రవివర్మ కూడా అంతా గమనించాడు. ఎవరితో మట్టుకు వారితో నేను నీవాణ్ణే అని చెప్తున్నాడు. రవివర్మ నన్నే చేసుకుంటాడు. అక్క చెల్లెళ్ళు ఏడుగురు కలుసుకున్నప్పుడు ప్రకటించుకున్నారు. నాతోనూ అలాగే చెప్పాడు అంటూ పోట్లాడుకుంటూ ఉండగా రవివర్మ వచ్చాడు. మీరు తగువులాడుకోవద్దు, ఇప్పుడే తేల్చివేస్తానంటూ రెండు ఆకుల మీద ఏవో రాసి, ఇందులో శ్రీ అన్న ఆకును తీసిన వారిని నేను పెళ్లి చేసుకుంటానన్నాడు. రవివర్మ దృష్టి ఏదో ఏడో అమ్మాయి పంకజవల్లి మీద ఉంది. ఆరుగురు తీశారు, ఫలితం లేదు. రవివర్మ ఆశించినట్టు పంకజవల్లి శ్రీ అన్న ఆకు తీసింది. తమ చిన్నారి చెల్లెలు తమను జయించటం మిగిలిన వారికి చిన్నతనం అనిపించింది. కానీ పైకంటానికి లేదు. చంద్రకేతు ఏడో కూతుర్ని రవివర్మకిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లిలో ఆమె అక్కగారులు పాల్గొనలేదు. నిన్నే ప్రేమించాను, నిన్నే పెళ్లి చేసుకున్నాను, రవివర్మ పెళ్ళయ్యాక రాత్రి వెన్నెలలో నౌకా విహారం చేస్తూ అన్నాడు. ఆ ఎన్నికలో నా పేరు రాకపోతే? పంకజవల్లి అడిగింది. ఎందుకు రాదు? నీ అక్కలు తీసిన ఆకుల్లో శ్రీ అన్న ఆకు లేదు. నువ్వు తీసేటప్పుడే రహస్యంగా కలిపాను. అసలు సంగతి చెప్పేశాడు. పంకజవల్లి తన మీద ప్రేమకు మురిసిపోయింది. మొత్తానికి ఈ విషయం పడవవాడి ద్వారా ఆమె అక్కలకు తెలిసిపోయింది. చిత్రం, వారికి రవివర్మ మీద కోపం రాలేదు. ఇదంతా తమ చిన్న చెల్లెలే చేయించిందని కక్షగట్టారు. దాన్ని విషప్రయోగానికి గురి చేద్దాం, దాని పీడ వదిలితే రవివర్మను మనలో ఎవరైనా పెళ్లి చేసుకోవచ్చు అంది పెద్ద ఆమె.
అందరూ అంగీకరించారు. పంకజం రాత్రి పాలు తాగుతుంది కదా, అందులో విషం కలిపి వేస్తాను అన్నది రెండోది. అంటే అటే పోతున్న రవివర్మ ఇదంతా విన్నాడు. ఏం మాట్లాడలేదు. రాత్రి తను పంకజవల్లి కబుర్లు చెప్తూ ఉండగా దాసీది పాలు తీసుకొచ్చింది. మీరు కూడా తీసుకోండి పంకజవల్లి అడిగింది. నేనా? నాకింకా పనులున్నాయి, నువ్వు తీసుకో, నీ బాధ ఆకలి బాధ తప్పుతుంది. రవివర్మ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పంకజవల్లి ఆ పాలు త్రాగి విరుచుకు పడిపోయింది. ఆమె అక్కలు చాటున పొంచి ఉన్నారు. ఆమె పడిపోగానే పాము కరిచింది చెల్లెల్ని అంటూ తండ్రికి పోయి చెప్పారు. చంద్రకేతు వైద్యుణ్ణి తీసుకొచ్చేసరికే పంకజవల్లి చనిపోయింది. వారి పథకం తనకు తెలుసున్న రవివర్మ భార్యను రక్షించుకోలేదు. పంకజవల్లి మీద ప్రేమ తగ్గింది. ఆమెను ఎలా వదుల్చుకోవాలా అని చూస్తున్నాడు. ఇంతలో వారి ప్రయత్నం కలిసొచ్చింది. రవివర్మ మళ్ళా ఎన్నిక నిర్వహించి ఆరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అంతదాకా సంఘటితంగా ఉన్న మిగిలిన ఆమె అక్కలు తిరిగి పథకం నిర్వహించి ఆరో చెల్లెల్ని విహారానికి తీసుకుపోయి నదిలోకి త్రోసివేశారు. రవివర్మకి ఇలా చేస్తారని తెలుసు. ఐదో అమ్మాయిని పెళ్ళాడాడు. చివరికి ఇలాగే పెద్ద ఆమెకి భర్త అయ్యాడు. చంద్రకేతుకి తన కూతుర్ల రకరకాల కారణాల వలన చనిపోవటం అనుమానం కలిగించింది. వేగులు వారిని నియోగించాడు. వారు పరిశోధించి మరో సమాచారం కూడా చెప్పారు. మీ అల్లుడు మీ పదవిని ఆక్రమించాలని చూస్తున్నాడు. మీ క్రింది నాయకులను ఉసిగొల్పుతున్నాడు. చంద్రకేతు వెంటనే తనే వెళ్ళి రవివర్మను బంధించి ఒక పెద్ద భవనంలో ఉంచాడు. మరునాడు మహారాజు దగ్గరికి పంపుదామని. రవివర్మ కష్టపడి సంకెళ్ళు విప్పుకున్నాడు. కిటికీ తలుపు కష్టం మీద విరవగలిగాడు. క్రింద నది ప్రవహిస్తోంది. ఏదోలా తప్పించుకోవాలని అతడిలో కాంక్ష. వెనక ముందు చూడకుండా నదిలోకి ఉరికాడు. నది పెద్ద వరదల్లో ఉంది. మరి తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.